అందరికీ వందనములు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పడకల మించిన ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. ఈరోజు మనం చూసినట్టు 27వ తారీఖు మంగళవారము, 27వ తారీఖు మే నెల 2025 సంవత్సరం. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవటంతో ప్రభు యొక్క కృపావార్తను విన్నారండి. సామెతల గ్రంథము మనం చూసినట్టయితే 9వ అధ్యాయం 11వ వచనం. సామెతల గ్రంథము 9వ అధ్యాయము 11వ వచనాన్ని ఒక మాట జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 11వ వచనం. నా వల్ల నీవు దీర్ఘాయువు కలుగును, నీవు జీవించు సంవత్సరములు అధికములు అగును. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే నీవు జీవించు సంవత్సరములు అధికములగును అని ప్రభు ఈరోజు మనకి కృపావార్త ద్వారా వాగ్దానం చేస్తూ వస్తున్నాడు. కాబట్టి నువ్వు జీవించు సంవత్సరములు అధికములగును అని దేవుడు తన వాక్య వెలుగులో మనతో మాట్లాడుతున్న వాడుగా ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎలాంటి వ్యక్తి దీర్ఘాయువును పొందుతాడు, ఎలాంటి వ్యక్తి అధికమైనటువంటి సంవత్సరంలో జీవిస్తూ వస్తాడు, దీర్ఘాయువును పొందుతాడంటే బైబిల్లో కొన్ని విషయాలు చూడొచ్చు. దాంట్లో మొదటి మాటను చూసినట్టయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం. అపహాసకునికి గద్దెంపకము, గద్దించిన యెడల వాడు నిన్ను ద్వేషించును, జ్ఞానం గలవాడిని గద్దెంపగా వాడు నిన్ను ప్రేమించును. అంటే జ్ఞానం కలిగిన వాడు అంటే గద్దెంపగా అంటే మన జీవితాల్లో అధికమైన సంవత్సరం, నీవు జీవించు సంవత్సరంలో అధికములు అవ్వాలంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానవంతుడు గద్దించినప్పుడు ఆ గద్దించినటువంటి వ్యక్తిని ప్రేమించాలి. అంటే ఏ జ్ఞానం కలిగిన వ్యక్తి అయితే నిన్ను గద్దిస్తున్నాడో, ఏ జ్ఞానవంతుడైతే నిన్ను గద్దిస్తూ వస్తున్నాడో, ఆ జ్ఞానవంతుడిని నువ్వు ప్రేమించినప్పుడు, ఆ జ్ఞానం కలిగినటువంటి ఆ జ్ఞానవంతుడిని నువ్వు ప్రేమించినప్పుడు అప్పుడు నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా వాడుకుంటావు. కాబట్టి జ్ఞానవంతుడు గద్దించినప్పుడు మనం త్రోసివేయకూడదు. జ్ఞానవంతుడు తన జ్ఞానమును బట్టి మనల్ని గద్దించినప్పుడు మనం త్రోసివేయకూడదు. ఎందుకంటే అతడు జ్ఞానవంతుడు కాబట్టి అతడు గద్దించినప్పుడు ఆ గద్దింపును బట్టి మనం ముఖం చిన్నబుచ్చుకోకుండా, త్రోసివేయకోకుండా ఆ జ్ఞానవంతుడిని ప్రేమించినప్పుడు మనం ఏం చేయబడుతూ వస్తాము? ప్రేమ దేవుని బిడ్డలారా, అధికమైనటువంటి సంవత్సరములు మనము ఆయుష్ కలిగిన వారు ఉంటాం. ఇది మొదటిది. రెండవదిగా చూసినట్టయితే రెండు దేవుని యొక్క వాక్యం చూసినట్టు సామెతల గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలోనే ఇక్కడ రాయబడుతున్న మాట నేను చూస్తూ వస్తున్నాను. చూడండి, 9వ వచనం, జ్ఞానం గలవానికి ఉపదేశం చేయగా వాడు మరింత జ్ఞానం నందును. అంటే ఎవరైతే మరి జ్ఞానం కలిగిన వాడికి ఉపదేశం చేయగా, అంటే ఎవరికైతే ఉపదేశం చేయబడుతుందో ఆ వ్యక్తి మరింత జ్ఞానం పొందుకుంటాడు. అలాంటి వ్యక్తికి దేవుడు అధికమైన సంవత్సరంలో ఆయుష్ ఇచ్చేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే జ్ఞానవంతుడికి ఉపదేశం చేయగా అతడు మరింత జ్ఞానాన్ని పొందుకుంటున్నాడు. అంటే అజ్ఞానవంతుడు ఉపదేశం చేయగా, క్షమించండి, అజ్ఞానవంతుడికి ఉపదేశం చేయగా, అజ్ఞానవంతుడు ఉపదేశం కాదు, అజ్ఞానవంతుడికి ఉపదేశం చేయగా అజ్ఞానవంతుడు ఆ జ్ఞానమును సంపాదించుకోలేడు. జ్ఞానవంతుడికి ఉపదేశం చేయటం ద్వారా ఆ జ్ఞానవంతుడు మరింత జ్ఞానాన్ని నొందుకునేవాడు ఉంటాడు. అంటే ఏదైతే ఉపదేశం చేయబడుతుందో ఆ ఉపదేశాన్ని విని మరింత జ్ఞానాన్ని పొందుకునేటటువంటి వాడు అధికమైన సంవత్సరంలో జీవించేవాడు ఉంటాడు. ఇది రెండో మాట. మొదటిగా ఎవరైతే నీతిమంతుడు గద్దిస్తున్నాడు, జ్ఞానం కలిగిన వాడు గద్దిస్తున్నాడు, ఆ గద్దింపును ప్రేమించేవాడు అధికమైన సంవత్సరంలో జీవించేవాడు ఉంటాడు. రెండు, ఉపదేశమును అంటే ఏదైతే జ్ఞానంతో కూడిన ఉపదేశం మనకు బోధించబడుతుందో ఆ ఉపదేశాన్ని ఎవరైతే జ్ఞానవంతుడు దాన్ని సంపాదించుకుంటారు, మరింతగా సంపాదించుకుంటాడో ఆ వ్యక్తి మరింత జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. అంటే ఆ ఉపదేశాన్ని విని మరింత జ్ఞానాన్ని సంపాదించుకునే వ్యక్తి అధికమైన సంవత్సరాలు జీవించేవాడు ఉంటాడు. దేవుని యొక్క ఉపదేశాన్ని త్రోసివేసేవాడు అధికమైన సంవత్సరాలు జీవించలేడు. ఇక నాలుగో మాట, మూడో మాట, క్షమించండి, మూడో మాటను చూసినట్టయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనం రాయబడుతూ వచ్చింది. ఇక్కడ రాయబడినటువంటి మూడో మాట, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. కాబట్టి ఇక్కడ మూడో మాటను చూసినట్టయితే మనం చూస్తున్నాము, నీతి గలవానికి బోధ చేయగా అంటే నీతి కలిగినటువంటి వాడు ఆ తన నీతి కలిగిన వాడికి బోధ చేయగా ఆ వ్యక్తి జ్ఞానములో అభివృద్ధి పొందేవాడు ఉంటున్నాడు. ఏం చేస్తున్నాడండి? జ్ఞానాభివృద్ధి పొందుతున్నాడు. కాబట్టి జ్ఞానంలో అభివృద్ధి పొందటం ద్వారా, జ్ఞానంలో అభివృద్ధి తెచ్చుకోవటం ద్వారా తనకి ఇవ్వబడినటువంటి జ్ఞానమును నీతి గలవానికి మరి బోధ చేయగా ఆ నీతి కలిగిన వాడు తనకున్న జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాడు. ఏదైతే జ్ఞానం ఉందో అది కొద్దిగా తక్కువ ఉన్నా దాన్ని అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నాడు. అంటే ఆ జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవటం ద్వారా ఆ వ్యక్తి జీవితం ఏమవుతుందంటే అధికమైన సంవత్సరంలో జీవించేవాడు ఉంటున్నాడు. ఇది మూడవ మాట. ఇక నాలుగో విషయాన్ని చూసినట్లయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటే జ్ఞానమునకు మూలం. ఇక ఐదో మాట ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా, అంటే ఒక మనిషి అధికమైనటువంటి సంవత్సరాలు కలిగి జీవించాలన్నా, ఒక మనిషి అధికమైన సంవత్సరాలు ఆయుష్ కలిగి ఉండాలన్నా, ఒకటి జ్ఞానవంతుడు గద్దెంపుగా ఆ ప్రేమించాలి జ్ఞానవంతుడిని. రెండు, నీ ఉపదేశం చేయగా మరింత జ్ఞానం నొందుకున్నటువంటి వాడు ఆయుష్ పొందుకుంటాడు. ఒకటి జ్ఞానవంతుని ప్రేమించేవాడు ఆయుష్ పొందుకుంటాడు, మరింత జ్ఞానాన్ని పొందుకునేవాడు ఆయుష్ అధికమైన సంవత్సరాలు జీవించేవాడు ఉంటాడు. రెండోది, మొదటిగా జ్ఞానవంతుడిని ద్వారా జ్ఞానవంతుడు గద్దెంపుగా జ్ఞానవంతుని ప్రేమించేవాడు అధికమైన సంవత్సరాలు కలిగి ఉంటాడు. ఉపదేశమును మరింతగా జ్ఞాపకం చేసుకున్నవాడు, ఉపదేశాన్ని పొందుకున్నవాడు మరింతగా అతడు జ్ఞానము నొందుకున్నాడు కాబట్టి ఏం చేయబడుతూ వస్తుంది, అతడు అధికమైన సంవత్సరం జీవిస్తున్నాడు. తర్వాత బోధ చేయగా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకున్నవాడు అధికమైన సంవత్సరం జీవిస్తున్నాడు. ఇక నాలుగోదిగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అధికమైన జ్ఞానాన్ని పొందుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో పడకల మించిన ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో మనం అధికమైన జ్ఞానం, మన జీవితాలు అధికమైన సంవత్సరాలు మనం కలిగి ఉండాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం ద్వారా అధికమైనటువంటి ఆయుష్ను మనం పొందుకునే వారు ఉంటున్నాం. ఇది మనం చూస్తూ వచ్చినట్లయితే నాలుగో మాట. ఐదో విషయాన్ని చూసినట్లయితే సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం. సామెతల గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనం ఇక్కడ రాయబడి అనమాట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే జ్ఞానమునకు మూలము, పరిశుద్ధ దేవుని గురించి తెలివియు వివేచన ఆధారమగును. అంటే పరిశుద్ధ దేవుని గురించి తెలివి వివేచన కలిగి ఉండటమే మానవుడికి అధికమైన ఆయుష్.
అంటే ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడుతుందని ప్రభు యొక్క కృపావార్తను వింటున్న మన జీవితాల్లో పరిశుద్ధమైన దేవుని గురించి వివేచన జ్ఞానము మనం కలిగి ఉండటమే మనకు అధికమైన ఆయుష్కి కారణం. మనకు అధికమైన ఆయుష్ ఉండాలంటే పరిశుద్ధమైన దేవుని గురించి అధికమైన జ్ఞానం కలిగిన వారుగా, అధికమైన వివేచన కలిగిన వారుగా, అంటే ఆ పరిశుద్ధమైన దేవుని గురించి ఎక్కువ జ్ఞానం కలిగి ఉంటే మనకి అధికమైన ఆయుష్ను మనం పొందుకునే వారుగా ఉంటాం. కాబట్టి ఇటు ఐదంతల అనుభవం కలిగిన జీవితం అంటే జ్ఞానముగా జ్ఞానవంతుడు గద్దెంపగా జ్ఞానవంతుని ప్రేమించేవాడుగా ఉండాలా, ఉపదేశమును మరింతగా నొందినవాడుగా, మరింతగా జ్ఞానమును నొందుకునేవాడు, ఉపదేశాన్ని విని మరింత జ్ఞానాన్ని పొందుకునేవాడుగా ఉండాలి, బోధన విని జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకునేవాడుగా ఉండాలి, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి, పరిశుద్ధ దేవుని గురించినటువంటి తెలివి, వివేచన, జ్ఞానమును కలిగి ఉండాలి. ఈ ఐదంతల అనుభవం కలిగిన వ్యక్తికి అధికమైనటువంటి ఆయుష్ ఇవ్వబడుతూ వస్తుంది. కాబట్టి ఈ ఐదంతల అనుభవం కలిగినటువంటి జీవితాన్ని మనం కలిగి ఆ అధికమైన ఆయుష్ను మనం పొందుకున్నట్లు ప్రభు మనకు సాయం చేయను గాక. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడైన దేవా, మీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో పడకల మించి లేవడుందని ప్రభు యొక్క కృపావార్త వింటున్న మా జీవితాల్లో అధికమైన ఆయుష్ని ఇవ్వడానికి ఇష్టపడుతూ వస్తున్నారు. ఈ అధికమైన ఆయుష్ పొందటానికి కావాల్సిన ఐదంతలుగా జీవితాన్ని మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందమని, మా జీవితంలో ఈ ఐదంతల అనుభవం కలిగిన జీవితం కలిగి మేము జీవించినట్లు మీ కృపలో మేము ఈ ఐదంతల అనుభవం కలిగిన వారమై మంచి క్రైస్తవ జీవితాన్ని జీవించినట్టు సాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట విశ్వాసంతో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పరిశుద్ధమైన నామాన్ని బట్టి శుభాభివందనములు. Praise the Lord.